Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బొంబాయి రవ్వతో టమాటా బాత్ అలాగే దానికి కాంబినేషన్గా వేరుశనగ గుళ్ళు చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నూనె వేసుకునండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, అలాగే శనగపప్పు, పచ్చిశనగపప్పు వేయించుకోవాలండి. వేసుకుని తర్వాత అందులో ఆవాలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మా ఇంట్లో ఆవాలు తినరు, అందుకే వేయలేదండి. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు, 2 పచ్చిమిరకాయలు చీరికల కింద కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ చిన్న టీ గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నానండి నేను, అందుకే ఒక ఉల్లిపాయ సరిపోద్దండి. చిరుకుల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత ఒక టమాటాని ముక్కల కింద కట్ చేసి అందులో వేసుకోవాలండి. టమాటా ముక్కలు అవి కూడా బాగా వేగనివ్వాలి. తర్వాత ఒక 5-6 జీడిపప్పులు కూడా అందులో వేసుకుని బాగా కలియబెట్టి ఒక గ్లాసు చిన్న టీ గ్లాసు బొంబాయి రవ్వకి ఒక గ్లాసు కొలతకి 3 గ్లాసులన్నర వాటర్ పడుతుందండి. అవి 3 గ్లాసులన్నర వాటర్ పోసుకుని ఉప్పు వేసుకోవాలండి. కళ్ళు ఉప్పు వేసాను నేను. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టాలండి. తర్వాత బాగా మరిగిన తర్వాత, అంటే వాటర్ బాయిల్ అయిన తర్వాత మూత తీసుకుని ఒక గ్లాసు బొంబాయి రవ్వ కొలత ఉంది కదండి, అది అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కలిగి తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అలాగే మీడియం ఫ్లేమ్లో కూడా ఉంచుకోవాలండి. అలా కలిగి తిప్పుతూ దగ్గర పడే వరకు కూడా మనం అలా తిప్పుతూ ఉండాలండి. అలా టమాటా బాత్ దగ్గర పడే వరకు కూడా తిప్పిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత అటు ఇటు తిప్పి దీన్ని ఒక పక్కన పెట్టుకుందామండి. తర్వాత వేరుశనగ గుళ్ళు చట్నీ తయారు చేసుకుందామండి. వేరుశనగ గుళ్ళని బాగా వేపాలండి. తర్వాత 4 పచ్చిమిరకాయలను కూడా కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి నేను. తర్వాత ఈ పచ్చిమిరకాయలు అందులో వేసుకుని ఒక అంగుళం ముక్క చింతపండు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వేసుకుని 2 కప్పులు వేయించిన వేరుశనగ గుళ్ళను అందులో వేసుకొని తర్వాత కళ్ళుప్పు కొంచెం వేసుకున్నానండి నేను. వేసుకున్న తర్వాత జారు మూత పెట్టుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకసారి దాన్ని అలా తిప్పిన తర్వాత ఒకసారి మిక్సీ 2 సార్లు పెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పడితే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు కలుపుకుంటే సరిపోద్దండి. తాలింపు వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు తాలింపు కూడా వేసుకోవచ్చండి. ఇలా తయారైన చట్నీని ఈ విధంగా బొంబాయి రవ్వతో చేసిన టమాటా బాత్తో తింటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తర్వాత దాంతోపాటు ఇలా చట్నీని కూడా సర్వ్ చేసుకుని ఒక స్పూన్ వేసుకుని ప్రశాంతంగా కూర్చుని ఆస్వాదిస్తూ తింటే ఉంటుందండి. మరి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందు నేను ఇది చూపిద్దామని అనుకోలేదండి. ఇది స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఎందుకో మీకు చూపించాలనిపించింది. అప్పుడు అలా తీసానండి నేను. ఏదో చాలా న్యాచురల్గానే తీసాను నేను. మీకు కొలతలు అయ్యి అర్థమైనాయో లేదో అండి. మీరు ఇది ఎలా ఉందో నా కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి.